ఈ రోజు అయితే మన ముందు గెస్ట్ గా ఉన్నారు. ఇప్పటి వరకు అయితే మనం వైసీపీ అభ్యర్థుల్ని లేకపోతే టీడీపీ, జనసేన ఇలా అభ్యర్థులందరినీ అంటే పోటీ చేసే వాళ్ళ రాజకీయ నాయకుల్ని ఇంటర్వ్యూ చేశాం. ఫస్ట్ టైం samajwadi party తరఫున నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు కృష్ణ గారు. నమస్తే సార్.
నమస్తే
అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆ, ఈ అంటే పాలిటిక్స్ లోకి ఎప్పుడు వచ్చారు చెప్పండి.
అందరికీ నమస్కారం. నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలందరికీ నా పేరు కర్రీ కృష్ణ, డెంకాడ గ్రామం, ఒక రైతు బిడ్డ బిడ్డను. అయితే నాకు వచ్చే ఓటకు వచ్చి నుంచి నేను రాజకీయాల్లో అడుగుపెట్టాను. అంతకుముందు కూడా నాకు ఒక స్పిరిట్ అనమాట, ఏదో ఒకటి సాధించాలి మన దేశం కోసం, మన రాష్ట్రం కోసం, మన గ్రామం కోసం, మన ప్రజల కోసం. నేను ఒక పుట్టి ఒక భారతీయుడిగా ఉండి ఒక ప్రజలకి ఎందుకు సేవ చేయకూడదు అన్న సంకల్ప దృక్పథంతో యూత్ లీడర్ నడిపేవాడిని.
ఓకే.
ఒక డెబ్బై ఒక డెబ్బై మంది ఎనభై మంది కుర్రోళ్ళు ఉండేవారు. మాది ఫస్ట్ అయితే వరసిద్ధి వినాయక యూత్ ఉండేది.
ఓకే.
ఆ వరసిద్ధి వినాయక యూత్లో కుర్రోళ్ళందరికీ మంచి మంచి విషయాలు చెప్పడం, సామాజిక పనులు చేయించడం, కాలువలు, నెక్స్ట్ చిన్న చిన్న ఎక్కడైనా చెత్తలు ఉంటే అవి కుడిపించడం అని అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొనేవారు. Blood donation camps, Next ఏంటంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, ఎవరికైనా కాలిపోయి అనుకోండి ఇల్లులో, వెంటనే మేము అందరం మా టీం వెళ్ళి దానికి సపోర్ట్ కాకుండా వాళ్ళు సపోర్ట్ చేసుకుంటే వాళ్ళ అన్ని కార్యక్రమాల్లో మేము వాళ్ళకి రైస్ కానీ వాళ్ళకి వస్తువులు కానీ ఇవ్వడం చేసేవారు.
Okay. ఓకే. ఇలా యూత్ లీడర్ నుంచి రియల్ ఎస్టేట్ కృష్ణ ఎప్పుడు అయ్యారు?
రియల్ ఎస్టేట్ నాకు రెండు వేల పదిహేను నుంచి రియల్ ఎస్టేట్లో తిరగాలి, ఎందుకు తిరగాలని అనిపించవచ్చు మీకు, అడగవచ్చు. ఒకటి, డబ్బులు ఉంటే కానీ ఏమి సాధించలేము, దేనికైనా డబ్బే కారణం.
ఓకే.
డబ్బు లేకపోతే ఏమీ చేయలేము. ఒక ఖర్చు పెట్టాలన్నా, ఒక తిరగాలన్నా, నలుగురు ఖర్చు పెట్టాలన్నా, నలుగురు సాయం చేయాలన్నా డబ్బే ప్రధానం.
డబ్బు.
ఒకటే కాన్సెప్ట్. రియల్ ఎస్టేట్లో రియల్ ఎస్టేట్లో సంపాదించిన సంపాదన నాకు సగం మా ఫ్యామిలీకి, సగం ప్రజలకి.
ఓకే.
ప్రజలకి అంటే ఏ విధంగా ప్రజలకి ఇవ్వగలరు అంటే, నా వంతు మా బీసీ కాలనీలో నేను రెండుసార్లు వార్డు మెంబర్గా చేశాను. బెంగాల్ గ్రామంలో మూడో వార్డు మెంబర్గా.
ఓకే.
బీసీ కాలనీలో స్టేజ్ కట్టడానికి చాలా ఇరు పార్టీలు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టాయి. అయినా సరే మా యూత్ అంతా ఎదుర్కొని ఎం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్ లెటర్ ఇచ్చి అక్కడి నుంచి మేమందరం ఫైట్ చేసి ఒక ఒక ప్లేస్ని మేము తీసుకున్నాం, గవర్నమెంట్ ప్లేస్ని ఉమ్మడిగా.
ఉమ్. ఓకే.
దానికి ఒక స్టేజ్ మా కుర్రోళ్ళు యూత్ అందరితో కలిపి ఒక యూత్ సహకారం సహకారంతో కలిపి మేము నాకున్న అమౌంట్తో అది స్టేజ్ నిర్మించాము.
ఉమ్.
ఫస్ట్
మీ ఇంట్లో వాళ్ళు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ జనాలకు అన్నారు, మీ ఇంట్లో వాళ్ళు అంటే ఏమనరా ఇట్లా డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు అని చెప్పేసి?
ఇంట్లో వాళ్ళైతే నాకు ఎప్పుడు సహకరించే రాజకీయాల్లో, ఎందుకంటే మా ఫ్యామిలీ ఎప్పుడు అంటే తను ఏదో ఒకటి సాధించాలి అనుకునేటప్పుడు ఫ్యామిలీ అయితే సహకరిస్తుంది.
ఉమ్. రియల్ ఎస్టేట్ కృష్ణ గారు సడన్ గా రాజకీయ నాయకులు ఎప్పుడే?
రియల్ ఎస్టేట్ నేను రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేశాను.
ఓకే.
కానీ అంతలో నేను వాళ్ళతో తిరిగేవాడిని, కానీ నాకు ఏమి వ్యాపారాలు అయితే ఏమి అవ్వలేదు.
ఉమ్.
కానీ నా ఆలోచన ఏంటంటే డబ్బులు సంపాదించాలి అనే ఒక కాన్సెప్ట్. ఎందుకు సంపాదించాలని ఒక క్వశ్చన్ మీరు అడగచ్చు.
ఉమ్.
నేను సంపాదించే సంపాదన మీకు ముందే చెప్పాను, సమాజ సేవ కోసం నేను ఎప్పుడైనా భారతదేశం కోసం, రాష్ట్రం కోసం, నెక్స్ట్ గ్రామం కోసం నేను పనిచేస్తాను.
ఉమ్.
నాకు గ్రామం అంటే పిచ్చి, ఊరంటే పిచ్చి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ అంటే ఇంకా పిచ్చి, మన భారతదేశం అంటే ఇంకా పిచ్చి.
ఓకే. ఉమ్. ఓకే.
ఆ పిచ్చిలో నేను ఏదో ఒక సాధించాలని ఒక దృక్పథంతో నేను ముందుకు వచ్చాను అన్నమాట.
ఓకే.
అయితే నేను నేను సంపాదించే సంపాదన ఇప్పుడు ఒక ఒక లక్ష రూపాయలు సంపాదించాను, ఒక యాభై ఒక లక్ష రూపాయలు, ఒక యాభై వేలు ఫ్యామిలీ.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఫ్యామిలీ కూడా సపోర్ట్ ఉండాలి.
ఉమ్.
ఫ్యామిలీని వదిలేసి మనం ఏది చేయలేము.
అవును.
ఒక కొంత సంపాదన ప్రజలకి ఏదో ఒక విధంగా ఏదో ఒక కార్యక్రమాల్లో నేను చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఒక దృక్పథంతో నేను రియల్ ఎస్టేట్లో దిగాను.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఇప్పుడు రాజకీయంగా అంటే ఇప్పుడు మీరు వార్డ్ మెంబర్ గా గెలిచానన్నారు, అప్పుడు అంటే ఈ రాజకీయాల్లో ఫ్యాషన్ అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది?
రాజకీయాల్లో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా ఊర్లో ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ని నిలబెడదామన్న ఆలోచన నాకు వచ్చింది.
ఉమ్.
అప్పుడు ఆ టైంలో ఎనామినేషన్ అయ్యింది.
ఓకే.
నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్ రెడీ చేశాను. ఆ టైంలో కూడా ఒక వార్డు మెంబర్లో ఒక ఆరు ఏడు మెంబర్ని రెడీ చేశాను.
ఉమ్.
అప్పుడు కూడా ఆ అప్పుడే స్పీడ్ అనమాట. మా ఊర్లో ఎంత స్పీడ్ ఉండేదంటే ఎవరిని ఎదిరించి చేయగలం మనం అనే కాన్సెప్ట్తో నేను ఉండేవాడిని.
ఉమ్.
అప్పుడు ఒక క్యాండిడేట్ రెడీ చేశాను నేను.
ఓకే. ఉమ్.
ఆ వయసు తక్కువ, చిన్న తక్కువ వయసులో
అసలు మీరేం చదువుకున్నారు అంటే?
నేనైతే బిఎస్సి డిగ్రీ చదువుకున్నాను, MR college.
ఉమ్. Okay. చదువుకొని అంటే ఏమైనా జాబ్ చేయాలనుకున్నారా, లేకపోతే ఏమైనా అంటే లేకపోతే వ్యాపారమే మీ ముందుకు వెళ్దాం అనుకున్నారా?
నేను జాబ్ అనేది రెండు వేల ఐదులో నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. వన్ ఇయర్ ఖాళీగా ఉన్నాను. ఖాళీగా ఉన్న ఏదో ఒక ఒక ప్రైవేట్గా చేసుకునేవాడిని. ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ ప్రైవేట్గా చేసుకొని ఆ వచ్చే డబ్బులతో
ఉమ్.
కొంత చదువుకోవడానికి నేను ఎంఎస్సి ఆర్గానిక్ చేసి స్పేస్ ఫిజిక్స్ చేసి యాక్చువల్ సైంటిస్ట్ అవ్వదాం అనుకున్నాను.
ఓకే.
కానీ మా ఫాదర్ గారు ఎందుకంటే ఉద్యోగం చేయరా అనే కాన్సెప్ట్ మేము చదివించుకోలేమంటే ఆ టైంలో నేను ఒక కంపెనీలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. మూడు వేల రూపాయల జీతం.
ఓకే.
రెండు వేల ఏడులో జాయిన్ అయ్యాను ఆంధ్ర ఆర్గానిక్స్లో.
ఓకే.
ఈ రోజు పద్దెనిమిది సంవత్సరాలు కంటిన్యూ అయ్యాను. అక్కడ కూడా చాలా చక్కగా ఉద్యోగం చేసుకుంటాను, ఎవరికి ఇబ్బంది పెట్టుకుంటాను. అది
ఓకే. అంటే సార్ మీ నెల్లిమర్ల నియోజకవర్గం తీసుకుంటే అసలు ఏ సమస్యలు ఉన్నాయి? మీరు అంటే అంత ఈ పార్టీలో జాయిన్ అయ్యి ఏ సమస్యలు పరిష్కరిద్దామని ప్రజల కోసం?
ప్రజల కోసం అంటే ఒక విషయం, ఏ పార్టీ వచ్చినా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎన్నో పథకాలు పెట్టింది. ఇన్ కేస్ నేను ఒక వైసీపీ లీడర్గా ఉండేవాడిని. వైసీపీ లీడర్గా బయటకు ఎందుకు వచ్చానంటే అది ఒక క్వశ్చన్ మీరు అడగవచ్చు,
ఎందుకు వచ్చారు అసలు వైసీపీ నుంచి బయటికి?
అంతే కదా. సమాజ్వాదీ పార్టీలోకి ఎందుకు చేరారు? సమాజ్వాదీ పార్టీలో ఎందుకు మీకు నచ్చింది?
ఏమి నచ్చింది?
samajwadi party ఎందుకంటే సమ సమాజ స్థాపన కోసం, నెక్స్ట్ బడుగు బలహీన వర్గాల యొక్క వాళ్ళ ఆలోచనలకి వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో బీసీ ఎస్టీ మైనారిటీ కులాలందరినీ కోసం akhilesh yadav గారు ఆయన కృషి చేస్తున్నారు.
చెప్పండి. ఓకే.
ఉత్తరప్రదేశ్లో ఆయన ఒకసారి సీఎంగా చేశారు, వాళ్ళ నాన్నగారు రెండుసార్లు సీఎం చేశారు, ఆయన ఎమ్మెల్యే కూడా రెండుసార్లు చేశారు, వాళ్ళ నాన్నగారు పదిసార్లు ఎమ్మెల్యే చేశారు.
ఓకే.
ఉత్తరప్రదేశ్లో ఆ యొక్క డెవలప్మెంట్ చూశాను. ఆ కేదార్నాథ్ని తీసుకొచ్చి అక్కడ అయోధ్య అయోధ్యలో కడుతున్నారు ఆయన సొంత నిధులతో.
ఓకే.
అదొక ఇన్స్పైర్ అయ్యాను. నెక్స్ట్ బీసీ బీసీల కోసం బీసీలు అందరూ డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో బీసీ ఎస్టీ అందరూ బడుగు బలగైన ఆయన ఏంటంటే అంబేద్కర్ సిద్ధాంతం పాటిస్తూ అంబేద్కర్ సిద్ధాంతం అనుసరిస్తూ ఆయన ఆలోచనలతో ముందుకెళ్తున్నారు కాబట్టి నాకు ఆ పార్టీ నచ్చింది.
ఓకే.
అది ఇప్పుడున్న పార్టీలో మీరెందుకు వచ్చేసారని అనొచ్చు. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రెసిడెంట్లు ఉన్నారమ్మా, యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టిస్తారు ప్రతి ప్రెసిడెంట్ని. వాళ్ళకి ఏ మాత్రం విలువ లేకుండా చేసేసారు.
ఓకే.
అది కరెక్టేనా?
Note this point. అంత ఖర్చు పెట్టారంట వైసీపీ ప్రభుత్వంలో సర్పంచ్లు.
ఏమ్మా కరెక్టేనా?
కరెక్టే.
వాళ్ళకి ఏ విలువ లేకుండా రోడ్డు మీద తోసాడు అంతే. ఆయనకు ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడు వాలంటీర్ వ్యవస్థను? ఐదు వేలు జీతం ఇచ్చి పెట్టుకున్నాడు. మంచి వ్యక్తులు చదువుకున్న తెలివైన కుర్రోళ్ళు కూడా ఐదు వేలు మౌల్డ్ చేసి సేవలు చేస్తున్నాడనే ఉద్దేశంతో ఆయన ఆయన కోసం, ఆయన యొక్క స్వార్థం కోసం ఉపయోగించుకున్నారు. ఈరోజు ఐదు సంవత్సరాలు ఆయన యొక్క స్వార్థం, ఆయన డెవలప్ అవ్వాలని, ఈయన వెళ్ళకపోయినా పర్వాలేదు, ఐదు వేల జీతం కోసం ఒక మనిషిని ఐదు సంవత్సరాలు బౌల్ చేసి ఆయన ఉద్యోగం ఒక మంచి స్థాయిలోకి వెళ్ళవలసిన క్యాండిడేట్ని ఈరోజు ఐదు వేల జీతం మౌల్ చేశారు.
ఉమ్. ఉమ్.
అది కరెక్టేనమ్మా ఈ ప్రభుత్వం చేసింది? అది నేను కోసం అది నచ్చలేదు.
ఉమ్. ఓకే.
నెక్స్ట్ ప్రెసిడెంట్లకి ఇవ్వవలసిన గౌరవం. ఒక ప్రెసిడెంట్ అంటే ఒక ప్రథమ పౌరుడు గ్రామానికి, అవునా కదా?
అవును.
ఆ ప్రథమ పౌరుడిని ఏమీ కాకుండా ఒక వాలంటీర్ కన్నా దిగు చేసి ఆయన మౌలు చేసి ఆయన ఎంతో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అన్న పొజిషన్ ఒక ఊరికి ఒక ప్రెసిడెంట్, అలాంటి ప్రెసిడెంట్కి ఏ వాల్యూ లేకుండా చేసి ఆయనకి ఏ డెవలప్మెంట్ అథారిటీస్ లేకుండా ఆయనే మొత్తం చేసేద్దాం అంటే అంటే ఆయన ఒక్కడే చేయాలా?
ఉమ్. ఇప్పుడు మీరు సర్పంచ్ గురించి అంత బాధపడుతున్నారు ఎందుకంటే ఏం చెప్తారు?
సర్పంచ్ అనేది ప్రథమ పౌరుడు అని ముందే చెప్పాను.
ఉమ్.
ఆయన అండర్లో లేకుండా ఏ ఏది ఇది లేకుండా అవ్వదు. కానీ గ్రామం డెవలప్ చేయాలన్నా, గ్రామం కాలువలు తీయాలన్నా ఫోర్టీన్ ఫైనాన్స్ అనేది ఆయన లాగేశారు First of all.
ఓకే. ఉమ్. ఓకే. ఉమ్. Okay.
ఆ ఫోర్టీన్ ఫైనాన్స్ వల్ల దానికి పంచాయతీ నిధులు రావాల్సిన నిధులు లేవు. ఆయన డెవలప్ చేద్దాం అనుకుంటాడు. సార్ జనాలకు ఏం చెప్తారు?
ఉమ్.
సరిగ్గా కాలువలు లేక సరిగ్గా
రేపు వైసీపీని మీరు ఎంత విమర్శిస్తున్నారు, వాళ్ళు why not one seventy five అంటున్నారు. రేపు ఈ సర్పంచులు అందరూ ఎనభై శాతం సర్పంచులు అసలు వైసీపీ మద్దతుదారులే అని నేను అంటాను.
లేదు లేదు,
వాళ్ళంత అసంతృప్తితో ఉంటే రోడ్డు ఎక్కుతారు కదా సార్.
ఆల్రెడీ రోడ్డు ఎక్కారుగా,
ఎక్కేశారంటారు.
ఎక్కారు ఆల్రెడీ. చూసారా లేదా మీరు? వైసీపీ ప్రెసిడెంట్ చాలా వరకు రోడ్డు ఎక్కారు, అక్కడ ధర్నా చేశారు మంగళగిరిలో.
ఓకే. అయితే అవన్నీ నచ్చక మీరు పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఓకే. మీకు ఇంకా అంటే నెల్లిమర్ల నియోజకవర్గానికి సమస్యలు ఏంటంటే ఏం చెప్తారు?
నెల్లిమర్ల నియోజకవర్గ సమస్యలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నెల్లిమర్లలో ఒక పరిశ్రమ ఉంది.
ఉమ్.
అది చాలా ఎన్నో ఏళ్ళుగా పోరాటాలు కూడా చాలా వరకు చేశారు.
ఉమ్.
ఒకసారి చాలా రోజులు కిందట కూడా ఫైల్స్ కూడా వాళ్ళు ధర్నా చేశారు.
ఓకే.
కానీ దాని మీద ఎవరు పట్టించుకోరు ఏ ప్రభుత్వం వచ్చినా.
ఉమ్.
అది ఒక main point. Next Ramatheerthala project Y S Rajasekhara Reddy start చేశారు, N T R
um. ఉమ్. Ramatirtha Sagar project. Okay.
Start చేశారు. కానీ ఇప్పటికి వచ్చి దానివల్ల ఏ డెవలప్మెంట్ కూడా కనిపించలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆపేశారు, డెవలప్మెంట్ అనేది ఆపేశారు.
ఉమ్. ఓకే.
దానివల్ల ఎందుకు మీరు అడగచ్చు, దానివల్ల ఎంతో మంది రైతులు బతుకుతారు.
అవును, కంప్లీట్ అయిందా?
రైతు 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 ఈరోజు నీళ్లు లేక పంటలు పండలేక కొన్ని రోజులు వలసకు కూలి వెళ్ళిపోయారు.
ఉమ్. ఓకే.
వాళ్ళు మళ్ళీ వచ్చి ఉపాధి హామీ పథకాలు ఏదో పెట్టి చేసారు చేస్తున్నారు. కానీ దానివల్ల కూడా ఉపయోగం లేదు.
ఓకే. అంటే సార్ ఒక రోజు టైం టేబుల్ మీది ఎలా ఉంటది? అంటే ఇప్పుడు జాబ్ అన్నారు, ఇప్పుడు రియల్ ఎస్టేట్, ఆ ఏం చేస్తూ ఉంటారు? అంటే ఇప్పుడు ఈ రాజకీయాల్లోకి వచ్చారు,
నేనైతే జాబ్ ఎప్పుడు మానేను, దాన్ని పక్కన పెట్టను. జాబ్ పరంగా నేను దానికి న్యాయం చేస్తాను.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ నెక్స్ట్ ఉన్న టైంలో, ఖాళీ టైంలో నేను రియల్ ఎస్టేట్ చేస్తాను, ఫోటోగ్రఫీ కూడా చేస్తాను.
ఓకే.
అయితే నా ఆలోచన ఏంటి తెలుసా, నేను ఒక ఈసారి నెల్లిమర్ల ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పిలిచిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి కార్డున్న ప్రతి ఒక్కరికి ఫొటోస్ ఫ్రీగా తీస్తాను, ఒక రూపాయి కాదు.
ఓకే. Wow, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి నెల్లిమర్లలో ఫోటో సెక్షన్ అనేది ఫ్రీ. అంటే అంటే మ్యారేజెస్ కానీ అంతేనా సార్?
మ్యారేజెస్ కానీ బర్త్డేస్ కానీ. అంటే మీరు ఒక క్వశ్చన్ అడగచ్చు, ఒకేసారి అన్ని పెళ్ళిళ్ళు ఉండేటప్పుడు మీరు ఏం చేస్తారు అండి?
అవును, ఒక ఇరవై ముప్పై వచ్చినాయి అనుకోండి మీ నియోజకవర్గంలో ఏం చేస్తారు?
దానికి ఒక కుర్రోళ్ళు పెట్టి ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి వాళ్ళకి పంపించే బాధ్యత నేను పడుతున్నాను.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చిన మేనిఫెస్టోలో ఫస్ట్ మేనిఫెస్టోలో.
రెండోది ఏంటిది?
రెండోది ఏంటంటే ఒక రెండు వేల మూడు వేల మంది పనిచేసే లేడీస్కి ఒక పరిశ్రమ తీసుకొచ్చి వాళ్ళకి ఉపాధి కల్పిద్దామనే ఆలోచనతో, ఎందుకంటే డబ్బులు ఇచ్చి ఎన్నాళ్ళు వాళ్ళని సోమరిపోతులు చేస్తాం లేడీస్కి, అదే కష్టపడి పని చేసుకోవాలనుకున్నాం.
ఓకే.
ఒక కంపెనీలో జాబ్ చేస్తానంటే ఒక గుడ్ will ఒక లేడీస్కి, లేడీస్ కూడా వాళ్ళు కూడా నేను ఒక జాబ్ చేస్తాను, ఒక ఫ్యామిలీని కూడా నేను ఒక ఆధారంగా ఉన్నానని ఒక సంతృప్తి పడతారు.
ఓకే.
అందువల్ల లేడీస్కి రెండు వేల మూడు వేల మంది పట్టే ఒక పరిశ్రమ తీసుకొద్దాం అనుకుంటాను ఎమ్మెల్యేగా అభ్యర్థి గెలిచిన వెంటనే నెల్లిమర్ల నియోజకవర్గాన్ని.
ఓకే. మూడోది?
మూడోది ఏంటంటే భూమి లేని వారికి ఐదు సెంట్లు భూమి ఇవ్వాలనుకుంటాను.
ఓకే. అంత భూమి ఉందా సార్ నెల్లిమర్లలో?
నెల్లిమర్ల ఉందమ్మా, చాలా వరకు ఉంది.
అవునా? ఓకే, నాకు తెలీదు. అయితే మూడైతే చాలా బాగున్నాయండి. అంటే మధ్య తరగతి మహిళల్ని ఎంకరేజ్ చేస్తున్నట్టు. అలాగే ఇప్పుడు ఫోటోగ్రఫీ అంటే అరవై వేలు డెబ్బై వేలు ఖచ్చితంగా అయితే ఒక ఫంక్షన్ కి అయితే అవి కూడా ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు. మూడు అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయని చెప్పుకోవాలి.
నెక్స్ట్ ఏంటంటమ్మా, పోదైపాలెం ఎన్నో గ్రా ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
అది కూడా గత ప్రభుత్వంలో కూడా చేయలేకపోయారు. ఈ ఐదు సంవత్సరం ప్రభుత్వంలో కూడా వాళ్ళకి రోడ్డు వేయలేకపోయారు.
ఓకే.
వాళ్ళు చాలా ఇబ్బంది పడి వాళ్ళకు ఆటో లేక నడిచి చాలా ఇబ్బంది పడుతున్నారు. అదొకటి. నెక్స్ట్ టెంకాడ నుంచి బండిపల్లికి వెళ్ళే రోడ్డు ఒకటి, అది కూడా రోడ్డు డెవలప్ చేశారు, మళ్ళీ రీటర్న్ వేశారు, ఆపేశారు. అది కూడా అది ఒకటి రోడ్డు ఆగిపోయింది.
ఓకే.
దాన్ని కూడా దీనికి ఇప్పుడు వచ్చి ఐదు సంవత్సరాలు అయిపోయింది, దాని గురించి ఎవరు పట్టించుకోవడం మానేశారు.
ఓకే.
మరి అంతే కదా,
అంటే మీరు సడన్ గా సమాజ్వాదీ పార్టీలో ఎందుకు జాయిన్ అయ్యారు సార్? అంటే పార్టీ ఫండ్ ఇస్తారు అని అనేది అంతవరకు నిజం?
పార్టీ ఫండ్ ఇస్తారని అందరూ అలాగే అనుకుంటారు మేడం. కానీ పార్టీ ఫండ్ కోసం మనం కష్టపడట్లేదు, సమాజ సేవ కోసం నేను ముందు ముందు దిగి
ఇప్పుడు కృష్ణ గారు ఇన్ని ఇప్పుడు రియల్ ఎస్టేట్ కానీ ఫోటోగ్రఫీ కానీ జాబ్ కానీ ఏది వదలలేదు. అంటే కష్టపడే మనస్తత్వం ఉంది. మీరు కొంచెం పిసినారని కూడా మీ ఊర్లో చెప్పారు. మరి ఇటువంటి వ్యక్తి ఎలక్షన్ లో ఖర్చు ఎట్లా పెడతారు? ఓన్ మనీ తీసి అంటే జనాలు ఎలా నమ్ముతారు?
పిసినారి తరంగా ఎప్పుడు ఉండకూడదు.
ఎందుకంటే ఈరోజు పిసినారితనంగా ఉంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు ఇటు దిమ్మ ఎందుకు నేను కట్టిస్తాను బీసీ కాలనీ.
ఓకే, అంటే ఇలా హైప్ అవ్వాలి, ఎలక్షన్ లోకి రావాలి అనని అనేమో.
హైప్ అవ్వాలి, జనంలోకి రావాలనుకుంటే నేను ఎప్పుడు అడగా లేదమ్మా. నేను ఎప్పుడు నా కోసం ఎప్పుడు నేను ఆలోచించలేదు. నేను బాగుపడి ఉండాలి, నా వెనకాతల చుట్టూ తిరిగిన వాళ్ళందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉంటే ఈ గ్రామం బాగుంటుంది, ఊరు బాగుంటే ఒక విజయనగరం బాగుంటుంది, విజయనగరం బాగుంటే విశాఖ బాగుంటుంది, విజ విశాఖ బాగుంటుంది, అలాగా స్ప్రెడ్ అనమాట.
ఓకే.
అంటే ఏదైనా ఇల్లు గెలుచుకొని ఎప్పుడైనా పైకి రారా అన్నాను.
ఓకే.
ఇల్లుని డెవలప్ చేసుకోవాలి, ఇంట్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామాలను డెవలప్ చేసుకోవాలి, గ్రామం నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి దేశం.
ఓకే. మొత్తానికైతే కృష్ణ గారు ఇంట గెలిచి రచ్చ గెలవాలి, ఆ దాంతో అయితే ముందుకు వస్తున్నారంట.
అవునమ్మా.
Okay, all the best sir. Samajwadi పార్టీలో మీరు ఇలాగే ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను సార్. మీరు కంపెనీలో అయితే ఓటీ కృష్ణగా పేరుందంట. మీరు ఇన్ని పేర్లు ఉన్నాయని కృష్ణుడు అవతారాలు ఉన్నట్టు నాకు తెలీదు. మీరు ఎందుకు ఓవర్ టైం వర్క్ చేస్తారు కంపెనీలో?
ఓవర్ టైం వర్క్ చేయడం వల్ల ఏంటంటే ఒక మనిషి అనేవాడికి ఖాళీ ఉంటే చెడు ఆలోచన మొదలు పెడతాయి.
ఓకే.
నా ఆలోచన, ఏ మనిషి అయినా ఖాళీ ఉంటే ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక సంతృప్తి ఉండాలి తప్ప కానీ కనీసం టైం వేస్ట్ చేసుకొని నాకైతే ఇష్టం ఉండదు.
ఓకే.
టైం వేస్ట్ చేసుకోవడం వల్ల ఉపయోగం లేదు. మనకు ఉండేదే తక్కువ టైం, మన జీవనోపాధిలో ఉండేదే తక్కువ టైం.
ఓకే. ఏ కాస్త గంట దొరికినా రిలాక్స్ అవుదాం అనుకుంటారు. మరి మీరు కంపెనీలో ఎందుకు అలా వర్క్ చేయడం?
కంపెనీ కంపెనీలో కంపెనీ చేస్తూ బయటకు ఉండే టైంలో ఖాళీ టైంలో నేను ఇది చేస్తాను.
అంటే వర్క్ నేర్చుకుని. ఓకే.
ఖాళీ టైంలో ఎందుకు ఖాళీగా ఉండాలనుకుంటే నాకు ఖాళీగా ఉండడం ఇష్టం లేదు.
ఓకే.
ఎందుకు ఇష్టం లేదంటే బయట ఉండడం వల్ల ఏదో ఒక తాగుడుక లేదంటే తిరగడానికో చెడు వ్యసనానికి లోనవుతాం.
ఓకే.
ఇప్పుడున్న కుర్ర యూత్కి అందరికి నేను సలహా ఇచ్చేది ఏంటంటే ఎప్పుడూ ఖాళీ ఉండకూడదు. ఖాళీ ఉండకుండా పని చేసుకుంటే ఏదో పని, చిన్న పని, ఇంట్లో పని, లేకపోతే వ్యవసాయం పని, లేకపోతే అమ్మా నాన్నకి సాయం చేయడము.
ఓకే.
వ్యవసాయ కూలీలుగా అందరూ ప్రతి పల్లెటూరులో కూడా వ్యవసాయం తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులకు ఏదో సాయం చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను కూడా మా నాన్నగారికి దున్నేవాడిని, బండి తోలేవాడిని,
ఓకే.
అన్ని మొత్తం అన్ని పనులు నేను మా అన్న మా నాన్నగారికి అయితే సాయం చేసేవాడిని.
ఓకే.
అదే దానివల్ల ఎందుకంటే ఒక ఇన్స్పైర్గా ఉండాలనే ఆలోచన ప్రతి కుర్రవాడికి ఇన్స్పైర్.
ఓకే.
ఎందుకు ఖాళీ ఉండడు, ఏ ఈ కృష్ణ కూడా ఖాళీ ఉండడు, అన్నింటిలో ఈడ ఉంటాడు
అంటే హార్డ్ వర్కింగ్ స్కిల్స్ అనేవి మొదటి నుంచే మీకు అలవాటు, అదే ఇప్పుడు కంటిన్యూ అవుతుంది.
దానివల్ల ఏంటంటే ఒకరికి చూసి ఒకరు చూసి ఇన్స్పైర్ అవ్వాలి. మనిషి డ్యూటీ చేసి వచ్చి ఇంత కష్టపడుతుంది, దేనికోసం కష్టపడతాడు?
ఉమ్.
నేను నా ఆలోచన ఏంటంటే నా ఉన్న టైంలో నాకు ఖర్చు పెట్టే జనాల కోసం నేను ఎంతైనా ముందుకు రెడీగా ఉంటాను.
ఓకే.
జనాలు సేవ చేయడానికి నేను రెడీగా ఉన్నాను.
ఉమ్.
ఆ సేవ నాకు గుర్తించి రెండుసార్లు వార్డు మెంబర్గా గుర్తించింది అన్నమాట.
ఓకే. ఇప్పుడు అసలు ఆ, మీ నియోజకవర్గంలో సమాజ్వాదీ పార్టీకి కార్యకర్తలు అసలు ఉన్నారా లేరా?
మా నియోజకవర్గంలో అయితే నలుగురు మండల అధ్యక్షులు నేను రెడీ చేశాను.
ఓకే.
నా టీం కూడా నేను బూత్ కమిటీలని నెక్స్ట్ ఫర్దర్గా ఎలా స్టెప్ అయ్యాలని ఉద్దేశంతో అన్ని ఆలోచనతో నేను ఉన్నాను.
ఉమ్. ఉమ్.
దానికి ముందుకు వెళ్ళి మా akhilesh yadav గారు పెట్టిన పార్టీ samajwadi party డెవలప్ చేసి మంచి పార్టీ ఆల్రెడీ ఉత్తరప్రదేశ్లో చాలా వర్క్ చేశారు వాళ్ళు.
ఉమ్.
ఆ ఇన్స్పైర్తో నేను ఈ పార్టీని ఇక్కడ నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై సీట్లు మా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తున్నాయి.
ఓకే.
ఆ పోటీ చే పోటీ చేసిన నేను ఒక నెల్లిమర్ల నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇక్కడ ఉన్నాను. నెక్స్ట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఇచ్చారు, అవకాశం ఇచ్చారు.
ఓకే. అవకాశం. ఓకే.
అది
అంటే మీ పార్టీ సింబల్ ఏంటి sir, Samajwadi party?
Samajwadi party symbol ఎప్పుడైతే గాలి పంపు, సైకిల్ పంపు అంటే గాలి పంపు అంటే అందరికీ తెలియదు, సైకిల్ పంపు.
ఓకే. అంటే అది యాక్చువల్గా సైకిల్. ఉమ్.
మీరు అడగొచ్చు, సైకిల్ గుర్తుకి మీరు అప్పీల్ చేసి అంటే సైకిల్కి బాగా మీరు సైకిల్ సైకిల్ పంపు అంటే సైకిల్ వైపు ఆల్ వైపు ప్రచారం చేసినట్టు మీరు అది కూడా అడగొచ్చు.
ఉమ్. అంటే అలా ఏం కాదు, దాని గుర్తు అయితే యాక్చువల్ గా సైకిల్.
దానివల్ల
మీరు ఏ గుర్తులు అప్లై చేశారు మామూలుగా ఈసీకి?
మేమైతే మేమైతే అమ్మా బుల్లెట్ పెట్టాము, ఆటో పెట్టాము, ఈ రెండింటిలో ఏదో ఒకటి వస్తుంది అనుకున్నాం. కానీ లాస్ట్ టైం అయితే మర్రి చెట్టు వచ్చింది.
Okay.
Six percentage vote banking అనేది రాష్ట్రంలో ఉంటే కంపల్సరీగా మనకి ఉన్న కావాల్సిన గుర్తు మా సైకిల్, అది కంటిన్యూగా చేస్తాం మేము. నెక్స్ట్ మేము ఈ పార్టీని బలోపేతం చేసి మంచి ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ పొజిషన్గా వచ్చేటట్టుగా మేము అందరం కష్టపడతాం.
ఓకే. ఓకే.
అధ్యక్షుడిగా మా పాసి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, ఆయన కూడా మేము ఎంతో సహకరించి మేము మేము నిలబడ్డాం.
ఉమ్. ఓకే.
మాకైతే సైకిల్ పంపు వచ్చింది. సైకిల్ పంపు వల్ల సైకిల్ అనే పంపు తెలియనోడైతే ఎవరు ఉంటారు ఈ రోజుల్లో?
ఉమ్.
కారులు బైకులు అన్నీ వచ్చేసాయి. కానీ ఈ రోజు సైకిల్ పంపు ఎందుకు తెలియదు అంటే ప్రతి గ్రామాల నుంచి సైకిల్ పంపు సైకిల్ పంపు లేనిదే
నడవదు ముందు.
నడవదు. మేము అవసరం ఇప్పుడు మా సైకిల్ పంపు అవసరం అందరికీ.
ఓకే. ఓకే.
గాలి లేనిది ఏది నడవదు, గాలి లేకుండా ఏ వస్తు ఏది నడదమ్మా.
ఓకే. అంతే.
ఉండాలంటే మా సైకిల్ పంపు ఉండాలి.
ఓకే.